నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి పట్టణం 20వ వార్డులో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పాల్గొన్నారు. వనపర్తి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ప్రజలందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాయంత్రం మీ ఇంటికి వస్తాం, ఒక కొంచెం ఉంటుంది. ఏమేం పెట్టావు?
అదేవిధంగా మన యొక్క ప్రోగ్రాము
స్వతంత్ర మహిళా సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ ముగ్గుల పోటీలో ఈ 20 వార్డులో వనపర్తి పట్టణంలో ఈ స్థానిక కౌన్సిల్ అధ్యక్షత వహిస్తున్న మున్సిపల్ వైస్ చైర్మన్ పాకనాటి కృష్ణ గారు, ఈ కార్యక్రమం నాతో పాటు పాల్గొంటున్న చైర్మన్ మహేష్ గారు, చంద్రకళ గారు, మరియు నారాయణ గారు, వినోద్ గారు, యాదన్న, మధు, మిగతా కౌన్సిలర్లు, కౌన్సిలర్లు లేకపోతే వాళ్ళ భర్తలు, వాళ్ళందరూ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ సంక్రాంతి పండుగ రోజు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మీరందరూ కోరుకుంటూ, ఈరోజు ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి ఇక్కడ నన్ను పిలిచి మీతో పాటు పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఫస్ట్ మీ అందరికి నమస్కారం తెలియజేసుకుంటూ లేకపోయినా చెప్పాలి, మనం కాంగ్రెస్ పార్టీ మీరందరూ గెలిపిస్తే, నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే మేమందరం పోయి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నుకున్న తర్వాత మనం ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒకటి, ఫస్ట్ రోజే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు మీరందరూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ బస్సు ఎక్కి ఎక్కడ దిగినా ఆడబిడ్డలకు అందరికీ, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలకు అందరికీ ఉచితంగా బస్సులో తిరగడానికి ఏర్పాటు చేసినాం. దాంతోపాటు 5 లక్షల ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం. దాని తర్వాత 45 రోజులలో మళ్ళీ 2 గ్యారంటీలు చేసినాం. ఒకటి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేసినాం. తర్వాత 500కే సిలిండర్ చేసినాం. కొన్ని టెక్నికల్ ప్రాబ్లంతో దాన్ని ఎంట్రీ చేసే ఆప్షన్ లేకుండే ఈ మధ్యకాలంలో అది చేసినా పెండింగ్ ఉన్నవన్నీ అయిపోతాయి. దాంతోపాటు మన రైతులకు అందరికీ రుణమాఫీ చేస్తున్నాం.
ఇప్పుడు 26 తారీఖు నాడు రైతు భరోసా చేస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, 2000 పెన్షన్ 4000 చేయబోతున్నాం. ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. మహిళలకు ఉచిత మనకు 2500 ప్రతి ఇంటికి ఇస్తామన్నాం. అది కొంచెం లేట్ అవుతుంది. ఎందుకు లేట్ అవుతుంది అంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడున్న ఆ నియంత పాలన, అప్పుడున్న వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి. మనం వాళ్ళు ఏం చెప్తే అది చేసే ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఇట్లా వచ్చున్నారు. అంతకు ముందున్న పరిస్థితుల్లో వాళ్ళు ఏం చెప్పినా ఆయన పట్టించుకోకుండే, కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా చేసే బాధ్యత ఎమ్మెల్యే తీసుకుంటాడు. మధ్యలో ఎవరు బ్రోకర్ లేరు, ఎవరు పైరవి చేసిన లేరు, ఎవరికి లంచాలు ఎక్కర్లేదు, ఎక్కడ బ్రోకర్ల దగ్గరికి పోకర్లేదు, అన్ని చేసే తీసుకుంటాం. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించండి చాలు. మీ ఒక అర్థం లాగా నిజాయితీకి డెవలప్మెంట్ ఇట్లుంటుందని చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దాంతోపాటు ఈరోజు 40 మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. 40 మందికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ 40 మందిలో 1, 2, 3 ఆ ప్రైజులు ఇచ్చే ఆనవాయితీ ఉంటుంది కాబట్టి అందులో నలుగురు నిలబడతారు, ముగ్గురు నిలబడి ఒకరే ఒకరు ఓడిపోతారు, మూడో స్థానం. ఇవన్నీ గెలిచిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక్కసారి ఓడిపోతే ఎందుకు ఓడిపోయినాం, మరి మీకు కలర్ సరిగలేదా, లైన్ సరిగలేదా మరి మనందరం ఇంటికి తెలియజేసుకొని మళ్ళీసారి ఇంకా మంచిగా చేస్తాం కాబట్టి అట్లా ఓడిపోయిన.